అరే గత గురించి నెల వస్తున్నటువంటి సందర్భంగా మన కలెక్టర్ గారు ఒక రెండు వందల యాభై ఎకరాల వరకు స్వచ్ఛందంగా అనుభవించిన వాళ్ళు తిరిగి ఇవ్వడం జరిగిందని చెప్పి మాట్లాడడం జరిగింది అంతేకాకుండా ఇంకా కొంత తిమ్ములు కూడా జిల్లాలో మల్యాక్రాంతమైన చెప్పడం చాలా సంతోషమైన విషయం ఏంటంటే అన్యాక్రాంతమైనటువంటి భూములను తిరిగి ఇవ్వడం అనేది చాలా మంచి విషయం అది అందరికీ ఆనందించవలసిన విషయం పార్టీలకు సంబంధం లేకుండా ఎవరు కానీ అక్రమంగా ఆర్చినటువంటి భూములను వారి చిత్తశుద్ధికి వదిలేసుకుంటూ తిరిగి ఇస్తే మంచిదని చెప్పి అందరికీ కోరుతా ఉన్నాను ఈ మధ్యకాలంలో కాంగ్రెస్ పార్టీ వాళ్ళ గురించి కానీ బీజేపీ వాళ్ళ గురించి కానీ ఇట్లా వీళ్ళు వాళ్ళు అనే పార్టీలకు సంబంధం లేకుండా ఎవరు ఆక్రమించినా మీరు ఏమైనా దృష్టికి తెచ్చినట్టయితే ప్రభుత్వానికి మేము కూడా వారికి వెన్నుదండగా ఉండి సహాయం చేసుకోడానికి కూడా సిద్ధంగా ఉన్నారు కానీ లేనిపోని అభాలు మోపి ఉన్నా లేకున్నా వారిని వరదా చేయవద్దని పత్రికాపంగా కోరుతా ఉన్నాము కాబట్టి దీన్ని గమనించి బెదుర్కోవాలని కోరుతాం ఆదిసీనం మా గారు దాదాపు రెండు వందల యాభై ఎకరాలు ప్రభుత్వ భూములను ఆక్రమించుకున్న వాళ్ళు కలెక్టర్కి అప్ప ఇవ్వడం జరిగింది అందులో భాగంగా ఇప్పుడు సుత అన్ని పార్టీల కాంగ్రెస్ వాళ్ళు కానీ బీజేపీ వాళ్ళు కానీ టీఆర్ఎస్లు కానీ ఎవరు కానీ ప్రభుత్వ భూములు అక్రమ ఆక్రమించుకుంటే తప్పకుండా మీరు ప్రభుత్వం అప్రెక్తంగా ఉంటుంది లేకుంటే మీరు జైలుకి వెళ్ళగా తప్పదు జైలు పరిస్థితి తీసుకోవద్దు ఎవరైనా సరే ప్రభుత్వం ఉందని చెప్పి ఆస్తులు ఆక్రమ ప్రభుత్వ ఆస్తులు ఆక్రమించుకొని ఆ స్థలాలలో కబ్జలా ఉంటే కరెక్ట్ కాదు మీరు వెంటనే ఈ విషయాన్ని గుర్తెరిగి మీరు ఆక్రమించుకున్న భూములను వెంటనే ప్రభుత్వం అప్పటి మంచిగా ఉంటుంది లేని లేని సందర్భంలో ఇప్పుడు కొంతమంది జైలు పోవడం జరిగింది అదే పరిస్థితి మీకు కలగకుండా చూసుకోవాలంటే మీరు తప్పకుండా ఏమైనా కబ్జాలు చేసి ఉంటే మాత్రం తప్పకుండా ప్రభుత్వం ఇవ్వాలి మొన్న నిన్న మొన్న జరిగిన విషయాలు ఏంటంటే ఎల్ఏల లక్ష్మి అని నేను కాదు మా వేరే ఎల్ఈలక్ష్మి ఉంటే నా పేరు రాసి కొన్ని పత్రికలు ఆ పేరు వచ్చింది కాబట్టి ఆ పత్రికలు వాళ్ళు కన్న కన్నా వాళ్ళు వివరించుకున్నారు కాబట్టి సంతోషం ఇకముందు ఏదన్నా మీరు ఎవరైనా అభియోగం చేయాలంటే ఫస్ట్ దాన్ని రాతపూర్వకంగా కలెక్టర్ గారికి వెళ్ళి దాన్ని తీసుకెళ్ళి ప్లేస్కి వెళ్ళి కలెక్టర్గా దాన్ని ఎంక్వైరీ చేస్తారు ఎంక్వైరీ చేసిన తర్వాత మీరు దాన్ని పత్రిక ముఖం ఇవ్వాలి కానీ అడ్డమైనట్టు ఎవరి పేరు వాళ్ళతో వాళ్ళు ఇచ్చి వాళ్ళ పేరు డ్యామేజ్ చేసి ఇది కరెక్ట్ కరెక్ట్ కాదు కాబట్టి ఇక్కడే చెప్తున్నా నిజంగా మీకు కాంగ్రెస్ వాళ్ళు కానీ ఇంకా మా ఎవరన్నా మీరు భూ కబ్జాలు చేసి అంటుంటే తప్పకుండా దాన్ని మీరు రాతపూర్గా కలెక్టర్కి ఇచ్చి ఆ కాపీ తీసుకొచ్చి వేయాలి మేము ఒక్కో విషయం చెప్తున్నాం గత ఇ తెలుగుదేశం ప్రభుత్వంలో కూడా కానీ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నట్టు కబ్జాలు ఎప్పుడు జరగలేదు టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినాకనే కబ్జాలు మొదలైనవి అంతకుముందు ప్రభుత్వ జో జా జోలికి ఎవరు పోలేదు ప్రభుత్వ జోలి జా జాగ్రత్తలు ఆక్రమించుకోలేదు తెలుగుదేశం గవర్నమెంట్ కానీ కాంగ్రెస్ కానీ కొన్ని ఏళ్ళ కొన్ని ఏళ్ళ ఉన్నది ఇప్పుడు తెలంగాణ వచ్చిన తర్వాతనే ఈ బీఆర్ఎస్ నాయకులే ఈ భూ కబ్జాలు బాధపడుతు జైలకు పోతుండ్రు ఈ సందర్భంగా మీకు కోరేది ఒకటే నీకేవన్న ప్రభుత్వ భూములు ఎవరైనా ఆక్రమ ఎవరు కానీ అది నాన్న వ్యక్తి అయినా సరే పార్టీ వ్యక్తులు సరే రాతపూర్వంగా కలెక్టర్ వెళ్ళి ఆయన చర్య తీసుకుంటాడు తప్పకుండా కాంగ్రెస్లో ఎవ్వరు చూడరు ఆయన ఎవరు జాలనే ప్రభుత్వ జాలు కాబట్టి తప్పకుండా ఆయన దాని చర్యలు కలెక్టర్ చర్య చర్య కాబట్టి తప్పకుండా మీరు ఆ పని చేయాలి తప్ప అనవసరం పేరు పేపర్లు తీసుకుంటాం పేరు బదలం చేయతుందని ఈ సందర్భం కోరుకుంటున్నాను